హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జనార్దన్ స్వామిని మాట్లాడుతున్నా. ఈరోజు మన వీడియోలో మొన్న ధనాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవచ్చు అని సహదేవి తిలకం మొక్క గురించి మాట్లాడుకున్నాం కదా. సో ఈరోజు నా భక్తులు అంటే మా గుడి కాడికి వచ్చే వాళ్ళందరికీ వచ్చేసి ఇండ్ల కాడ పాములు తిరుగులాడతాయి స్వామి, మళ్ళీ పాములు తిరగకుండా ఉండడానికి ఏం చేస్తే బాగుంటుంది, ఊక మా ఇండ్ల కాడ చుట్టుముట్టు పాములు తిరుగులాడతామని అందరూ అడిగారు వేరే వాళ్ళు కూడా. అలాగే మా ఇంటి దగ్గర కూడా పాములు తిరుగులాడతాయి కాబట్టి అందరికీ యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో నేను తీయాలని అనుకున్నాను. మెయిన్ ఏంటంటే ఈ యొక్క వీడియోలో నేను చూపించే చెట్టు నాగసర్పానికి సంబంధించింది సర్పదిగ్బంధన మొక్క. ఇది ఈ మొక్క మాత్రం మన ఇంటి చుట్టుపక్కల ఏడా ఉన్నా కూడా సర్పాలు అనేటివి రావు. అలాగే దాని వాసన ఓన్లీ పాములకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి ఆ మొక్క ఉంటే సరౌండింగ్లో కంపల్సరీ పాము రాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అలాంటి మొక్కను నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాంటి మొక్క మీ చుట్టుపక్కల ఏడన్నా ఉంటే కూడా తీసుకొచ్చుకొని ఇంట్లో కానీ లేకపోతే మీరు ఏడన్నా కనబడుతుంది కదా నాగసర్పంకి సంబంధించిన జాగాలో కానీ పెట్టుకున్నట్లయితే మీకు సర్పానికి సంబంధించిన భయం కానీ కలగకుండా ఉంటుంది. అందుకోసమే ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారని ఆలోచిస్తూ మీకు ఈ యొక్క వీడియో చూపించడం జరుగుతుంది, చూడండి. ఫ్రెండ్స్, ఈ మొక్కని మీరు చూస్తున్న మొక్కకు ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి. అలాగే ఒక ఏమంటారు బుగ్గల మన గింజలు కూడా ఉంటాయి ఆ చెట్టుకు. చూడండి, బాగా చూడండి. దీనినే సర్పదిగ్బంధన మొక్క. ఇది ఇంటికాడ ఉంటే మాత్రం పాములు రావండి. కంపల్సరీ బాగా చూడండి ప్లీజ్, మీకు కూడా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నా. ఇక ఇవి కాయలు ఉంటాయి, దీనిలలో కూడా గిచ్చలు ఉంటాయి. ఆ గిచ్చలు తీసుకుపోయి మనం తెలిసిన కాడ వేస్తే మళ్ళీ చెట్లు కూడా మొలుస్తాయండి. కంపల్సరీ చుట్టుపక్కల చూడండి, మీ విలేజ్లలో కూడా కంపల్సరీ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే పాములు అంటే ప్రతి ఒక్కరికి భయమే కాబట్టి ఈ యొక్క వీడియో చూసిన మీరందరూ తెచ్చుకొని ఇంటి పాటన పెట్టుకుంటే ఎప్పుడైనా యూజ్ అవుతుంది. ఎవరైనా అడిగితే ఇవ్వడానికి కూడా మనకు కూడా బాగుంటుంది. ఇలాంటి మొక్కలు మనకు కూడా తెలిస్తే జాగ్రత్త కూడా ఉంటాం కదా. పాములు అంటే ఫస్ట్ అందరికీ భయాలే, అందుకే ఆలోచించండి. జర చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క మొక్క గురించి మీకు తెలిసిన తెలియని వారికి కూడా తెలియజేయండి ప్లీజ్. బాయ్.